రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం లక్ష్యంగా పన్నుల వ్యవస్థలో సంస్కరణలు తీసుకుని వచ్చిందని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని పేర్కొన్నారు.
tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గ తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని, తిరువూరు ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అందించామని చెప్పారు. అదేవిధంగా ప్రజలపైన పన్నుల భారం తగ్గించడానికి జీఎస్టీ సంస్కరణలు తీసుకుని వచ్చి పేద మధ్యతరగతి కుటుంబాల్లో సంతోషం నెలకొల్పడం జరిగిందని వెల్లడించారు. సంక్షేమం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వన్నెకుల క్షత్రియ chairman C R Rajan, D P O Sushiladevi, D L P O Suresh Naidu, M R O Ramanjaneya, మండల deputy M P D O Dayasagar, Tiruchanur panchayat secretary P S Mani, స్థానిక ప్రజలు, కూటమి నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దీనివల్ల నిత్యావసర సరుకులైనట్టు టూత్ టూత్ పేస్ట్ నుంచి మన సోపుల నుంచి షాంపూల నుంచి కానీ ఆయిల్ కానీ కందిపప్పు కానీ ఉద్దిపప్పు కానీ, అదేవిధంగా మనం వాడుకునేటువంటి టూ వీలర్లు కానీ, అదేవిధంగా కార్లు కానీ అన్ని రంగానికి సంబంధించినటువంటి ట్యాక్స్ ఈరోజు తగ్గిందంటే దానికి కారణము సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మోడీ గారు. ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పిన విధంగా రెండు కోట్ల రెండు వేల కోట్లు రెండు లక్షల కోట్లు మనం ఆదాయము నికర ఆదాయం లేకపోయినా కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు ఇచ్చారంటే మధ్యతరగతి కానీ బిలో పావర్టీ లైన్కి ఏ విధంగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అనేదానికి ఇదే ఉదాహరణ. అదేవిధంగా దానిలో భాగంగా ఈరోజు మా పెద్ద ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు కానీ జీఎస్టీ పైన అవగాహన కల్పిస్తూ రాష్ట్రంలో ఇప్పుడు రాకపోయినా ఆరు నెలల తర్వాత జీఎస్టీ ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం వచ్చే దానివల్ల ఈరోజు మన తలసరి ఆదాయం తగ్గినటువంటి రాష్ట్రం అభివృద్ధి చెంది ముందుగా పోతా ఉంది. దీన్ని అవగాహన కల్పించే దాని ద్వారా మేము రా ప్రతి నియోజకవర్గంలో కూడా ర్యాలీలు పెట్టి కూడా చేయడం జరుగుతుంది. మీ మీ మీడియా సోదరుల ద్వారా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి, మనం సంవత్సరానికి తొమ్మిది వేల నుంచి పదివేల రూపాయలు నిత్యావసరాలు కొనుక్కుంటామంటే బిలో పావర్టీ లైను వాళ్ళకి పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలు ఆదా అవుతా ఉంది వాళ్ళకి నిత్యావసరాలు.
రైతులకు కానీ, తర్వాత సూక్ష్మ సన్నకారు రైతులకు కానీ, ఆ తర్వాత మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు కానీ చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్క కుటుంబము నెలకు మనకు తెలియకుండానే మనం చే మనం కొనుగోలు చేసే వస్తువులలో కేవలం మనం పది నుంచి పన్నెండు వేల రూపాయలకు ఆదా చేయగలుగుతున్నాము ఆదా చేయగలుగుతున్నాము. కాబట్టి ఈ రీఫార్మ్స్ అనేది ప్రతి ఒక్కరి ప్రజలకు తీసుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని అవగాహన కార్యక్రమం తీసుకొచ్చారు. దీన్ని ప్రతి ఒక్కరి ప్రజలకు చేర్పించడమే దీని ఉద్దేశము. ఇంతకంటే మంచి రీఫార్మ్స్ చరిత్రలో ఎప్పుడు రాబోవు.